ఇక మట్టిలో మాణిక్యాలు ప్రధానంగా చూసుకుంటే వెలువడిన 10వ తరగతి ఫలితాల్లో కాకినాడ జిల్లాకు సంబంధించి 590 మార్కులు కేవో మల్లవరం ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థి మట్టిలో మాణిక్యంగా చెప్పుకోవచ్చు. ఉండా చంద్రమోహన్ 590 మార్కులు సాధించాడు. సర్వత్రా పలువురు కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే వెలువడిన ఇంటర్ ఫలితాలు కావచ్చు, తాజాగా వెలువడిన ఈ 10వ తరగతి ఫలితాలు కావచ్చు, ప్రభుత్వ విద్యార్థులు తన సత్తా చాటుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువకులు విద్యపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి వారు సాధించిన మార్కుల పట్ల హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మనతో పాటు విద్యార్థి ఉన్నాడు. ఎలా సాగుతుంది చదువు? మీ స్కూల్ ఏంటి? మరి నీ మార్కులు ఎలా వచ్చాయి? ఎలా చదువుతుంది? దగ్గరికి దగ్గరికి రా.
నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కేవో మల్లవరంలో 10వ తరగతి చదువు పూర్తి చేశాను. ఇక్కడ ఉన్న టీచర్స్ అందరూ కూడా చాలా మంచి ఫ్యాకల్టీ, చాలా బాగా చెప్పేవారు, పిల్లల్ని అర్థం చేసుకునేవారు, ఎక్కువ ఒత్తిడి ఇచ్చేవారు కాదు. ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించారు. మెయిన్ విషయం అది.
ఎలా ఉంది స్కూల్లో విద్యా బోధన ఎలా ఉంది? ఇన్ని మార్కులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసావా, లేకపోతే ఇంకా ఎక్కువ వస్తాయని అనుకున్నావా ఏంటి అసలు?
స్కూల్లో విద్యాబోధన అయితే చాలా సూపర్గా ఉంటుంది. చాలా బాగా చెప్తారు టీచర్స్ అందరూ కూడా.
అంటే ఈ స్కూల్తో పాటు ఇంకా ట్యూషన్కి ఎక్కడికైనా వెళ్ళేవాడువా? స్కూల్లోనే మొత్తం ఇదంతా చదువు కొనసాగేదా ఏంటి?
ట్యూషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. టీచర్స్ కూడా మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు ఏ టైం అంటే ఆ టైం వరకు వెళ్ళి స్టడీ హవర్స్, ట్యూషన్ అన్నీ చెప్పేవారు స్కూల్లోనే. టీచర్స్ కూడా చాలా కష్టపడ్డారు ఇన్ని మార్కులు సాధించడానికి.
ఎవరు మరి మీ సార్లు ఎవరెవరు? భగవాన్ ఎవరు మీ మాస్టర్లు ఎవరెవరు నీ వెనక ఉన్న ఉపాధ్యాయులు ఇంతలా ఇదవడానికి ఎవరు చెప్పేవారు?
మా Bhagavan sir, HM sir, ZPHS KO మల్లవరానికి, అలాగే మా class teacher Prakash sir, Telugu Simhadri sir, Hindi madam Shantipriya madam, English sir, PS sir, NS sir, Lakshmimurthy sir, social sir Srinivasarao sir, వీళ్ళందరూ కూడా ఎంతో సహకరించారు మార్క్స్ సాధించడానికి. అలాగే అంతకుముందు కూడా ఎంతోమంది టీచర్స్ ఉండేవారు. ప్రెసిడెంట్ గారు కూడా స్కూల్కి సంబంధించి ఎంతో సహకరించేవారు. స్కూల్కి ఏ అవసరం కావాలన్నా సరే, చదువుకోవడానికి ఏదైనా సరే ముందు తెచ్చి ఇచ్చేవారు. నేను నెక్స్ట్ అయితే ఎంపీసీ గ్రూప్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎంపీసీ గ్రూప్ తీసుకొని ఐఐటి ఎగ్జామ్ రాసి మంచి కోచింగ్ తీసుకుని మంచి ర్యాంక్ సాధించి మంచి కాలేజీలో చదవాలనుకుంటున్నాను.
మరి మీకు తండ్రి కూడా లేరు, 3 సంవత్సరాల కిందట కాలం చేశారు. మరి మీ అమ్మగారు ఏం చేస్తూ ఉంటారు? మరి ఎలా సాగుతుంది?
మా అమ్మ అయితే మా కోసం చాలా కష్టపడుతుందండి. నిజంగా మా అమ్మే నా ఇన్స్పిరేషను. చిన్నప్పటి నుంచి కూడా చూశాను మా అమ్మ ఎంత కష్టపడుతుంది అనేది. మా నాన్న చనిపోయిన తర్వాత కూడా మమ్మల్ని ఎంతో జాగ్రత్తగా పెంచింది.
మరి మీ అబ్బాయి 590 మార్కులు సాధించారు, ఏంటి మీ ఫీలింగ్? మీ ఎలా ఉంది?
నేను మాట్లాడలేనండి. చాలా సంతోషంగా ఉందండి. నోట్లోంచి మాటలు కూడా రావట్లేదండి ఇప్పుడు నాకు నిజంగానే.
మీరు అనుకున్నారా ఎంత?
వస్తాయని అనుకున్నానండి. నా నమ్మకం నాకైతే ఫస్ట్ నుంచి ఉందండి బాబు మీద. చదువు కూడా చాలా శ్రద్ధగా చదువుకున్నాను. రాత్రి పగలు కష్టపడి చదివాడు. టీచర్స్ ఎంకరేజ్మెంట్ అంతా బాగుందండి. కానీ నా పరిస్థితులు కూడా ఇంట్లో పరిస్థితులు కూడా బాగా అర్థం చేసుకుని నన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఉన్న దాంతోటే సరిపెట్టుకుని ఆడే కష్టపడి చదువుకున్నాడండి.
ఎలా సాగుతుంది మరి? హస్బెండ్ కూడా కాలం చేశారంటున్నారు. ఎలా పెంచుతున్నారు? ఎలా జీవనం ఎలా సాగుతుంది?
కూలి పనేనండి. కూలి పని చేసుకుని ఏ పని ఉంటే ఆ పనికి వెళ్ళిపోయి కూలి పని చేసుకుని పెంచుతున్నానండి పిల్లలు.
మరి మీ అబ్బాయిని ఉన్నత చదువులు చదివిస్తారా? నెక్స్ట్ ఏంటి?
చదివించాలనండి. నేను చదువుకోలేకపోయాను. నాకు చదువు అంటే చాలా ఇష్టం, చదువుకోలేకపోయానండి. ఏదో కష్టపడి ఉన్నత చదువులు చదివించి వాళ్ళు మంచి స్థాయిలో చూడాలన్నదే నా ఆశ అండి.
చాలామంది విద్యార్థులు ఉన్నత స్థాయి చదువులు చదువుకోవాలని వారికి అనేక ఆశలు ఉంటాయి. నిజానికి కార్పొరేట్ పాఠశాలలు కానీ కార్పొరేట్ స్కూల్ కానీ కాలదనేలా వీరి మార్కులు దాదాపు 600కి 590, 592, 595 ఇలా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు అధికంగా వెలువడిన ఫలితాల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సాధించిన పరిస్థితులు ఉన్నాయి. అంటే వీరి బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే నివాసాల్లో కనీసం వారి నివాసాలు అంతంత మాత్రమే. కొంతమందికి తండ్రులు లేని పరిస్థితి, తల్లిలే రెక్కాడితే మొక్కాడని ప్రధానంగా రెక్కాడితే డొక్కాడని పరిస్థితులు ఎదురవుతుంటే వారు కూలి పనులు చేసుకుంటూ పిల్లల్ని కష్టపడి చదివిస్తున్నారు. ఏదేమైనా మట్టిలో మాణిక్యాలను ప్రభుత్వం కూడా గుర్తించి మరింత ప్రోత్సాహం అందించాలని కోరుతున్నారు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.